లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ హాయ్ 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 దిస్ ఇస్ రవి గోరి టు పబ్లిక్ పబ్లిక్ టాక్ టాక్ ఆల్ ది బెస్ట్ పండు ప్లీజ్ టీవీ మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ షేర్ పబ్లిక్ టాక్ టీవీ థ్యాంక్ యూ బేసికల్గా నేను చాలా పూర్ ఫ్యామిలీ మా అమ్మ కూలి పని చేస్తుంది కూలి పని అంటే తెలుసు కదా బిల్డింగ్లు కట్టేటప్పుడు తొంభలత్తాను సో ఆ పని చేస్తుంది మా అమ్మ నాకు ముగ్గురు సిస్టర్స్ నేను ఒక్కరినే కొడుకుని సో మా డాడీ కూడా చిల్డ్రన్స్ సినిమాలు చేయాలి మన తెలుగు ఇండస్ట్రీలో చిల్డ్రన్స్ మూవీస్ అస్సలు చేయట్లేదు హిందీలో చాలా ఉన్నాయి హాలీవుడ్లో హాయ్ హలో నమస్తే సత్ శ్రీకాల్ ఆదా బర్సే పూరా బర్సే నా మీద బారిష్ బర్సే వీడెవర్రా అనుకుంటున్నారా నేను జబర్దస్త్ శ్రీ జమ్మక్ చంద్ర గారి టీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ హలో హాయ్ నేను మీ కొరియోగ్రాఫర్ జావేద్ ఖాన్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ పబ్లిక్ టాక్ టీవీ హాయ్ ఫ్రెండ్స్ నేను మీ జిత్తుని ప్లీజ్ సబ్స్క్రైబ్ పబ్లిక్ టాక్ టీవీ అండ్ లైక్ అండ్ షేర్ థ్యాంక్ యూ